Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, Yellandu cross road, Khammam.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Khammam. నేను మీ విజయశ్రీ. ఈరోజు మనం ఇంటర్నేషనల్ మలేషియా సినీ అవార్డు సాధించినటువంటి లఘు చిత్రాలైన సంక్రాంతి మరియు కల్లూరు అప్పయ్య మూవీకి సంబంధించిన టీంతో చిట్చాట్. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు మొగిలి వెంకటేశ్వర్లు.
ఓకే సార్, ఇప్పుడు మీరు నటించినటువంటి సంక్రాంతి మరియు కల్లూరు అప్పయ్య ఈ మూవీలో మీ రోల్స్ ఏంటి?
కొత్తపల్లి శేషు గారు రచన దర్శకత్వంలో రూపొందిన కల్లూరు అప్పయ్య అనే మినీ మూవీలో నేను కామెడీ విలన్గా చేశాను.
ఓకే.
సంక్రాంతి అనే షార్ట్ ఫిల్మ్లో లీడ్ రోల్ నేను చేయటం జరిగింది.
Okay. Okay.
ఈ రెండు చిత్రాలకి ఇంటర్నేషనల్ మలేసియా సినీ అవార్డ్స్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
Okay.
ముఖ్యంగా ఈ అవార్డ్స్ రావడానికి ప్రధాన కారణం మా కొత్తపల్లి శేషు గారు.
ఓకే.
వారు ఇరవై ఐదు సంవత్సరాలు పైగా జర్నలిస్టుగా, రైటర్గా, దర్శకులుగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్. ఇంటర్నేషనల్ లెవెల్లో తను దర్శకత్వం వహించిన రెండు చిత్రాలకి అవార్డ్స్ రావడం, దాంట్లో మేము పాలు పంచుకోవటం చాలా హ్యాపీగా ఉంది.
Yeah, నిజమే.
అట్లాగే ఒక విభాగం కాదు, స్క్రీన్పై రచన దర్శకుడిగా
ఓకే. ఏ ఏ మొత్తం ఎన్ని అవార్డ్స్ వచ్చాయి? ఏ మూవీకి ఏం అవార్డ్స్ వచ్చాయి?
కల్లూరు అప్పయ్య మూవీకి రచనా దర్శకుడిగా, అలాగే బెస్ట్ యాక్టర్గా, Best హీరోయిన్గా Maheshwari గారు బెస్ట్ హీరోయిన్గా, అదేవిధంగా బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్గా రావడం జరిగింది.
Okay. Oh, nice. <laughs> Okay. Okay. Okay.
సంక్రాంతి మూవీకి కూడా రచన, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, అలాగే బెస్ట్ యాక్టర్, ఇట్లా అనేక అవార్డ్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో రావడం అనేది చాలా గ్రేట్ అచీవ్మెంట్ అన్నమాట.
Oh, congrats. అంటే అంతకుముందు మూవీస్ తీసిన ఏదైనా ఇలాంటి లఘు చిత్రాలు చేసిన ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
ఓ చాలా చేశాం.
ఓకే.
నాకైతే పాతికేళ్ళుగా.
ఓ
మీరు కూడా చెప్పండి.
నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాను.
మీ పేరు మేడం?
నా పేరు మహేశ్వరి.
ఓకే, మీరు కల్లూరి అప్పయ్య మూవీలో ఏ రోల్ మ్యామ్?
నేను కల్లూరు అప్పయ్యలో వచ్చేసరికి హీరోయిన్గా యాక్ట్ చేశాను.
ఓకే, మీరు యా, ఆఫ్ కోర్స్ హీరోయిన్ లక్షణాలు చాలా బాగా కనపడుతున్నాయి.
చూస్తుంటే కనపడతలే హీరోయిన్ అని.
Okay sir. Okay, ఈ సినిమా అసలు ఈ కల్లూరి అప్పయ్య అనే మూవీ యొక్క అంటే అది తీయడానికి గల కారణం ఏంటి? ఏదైనా పర్టికులర్ రీజన్? ఒక్కొక్క మూవీకి ఒక్కొక్క థీమ్ అనేది ఉంటుంది. సో ఈ మూవీ యొక్క థీమ్ ఏంటి అసలు?
అంటే మన khammam జిల్లాలో కల్లూరు మండలంలోనే అక్కడ శివాలయం టెంపుల్ ఉంటుంది.
ఓకే.
ఈ శివాలయం చాలా ఫేమస్ అండి, వాస్తవంగా స్వయంభూ. ఆ నేపథ్యాన్ని తీసుకొని ఒక మూఢనమ్మకాలని ఛేదించాలని డైరెక్టర్ గారు రాయడం జరిగింది.
ఓకే.
ఇందులో హీరోగా కల్లూరుకి చెందినటువంటి మిమిక్రీ కళాకారులు కిషోర్ బాబు, అదేవిధంగా విలన్గా నేను చేయటం జరిగింది, హీరోయిన్గా మహేశ్వరి గారు చేయటం జరిగింది.
ఈ నేపథ్యంలో అంటే సడన్గా ఎటువంటి ఆలోచన లేకుండా చిన్న థీమ్ తీసుకొని డైరెక్టర్ అద్భుతంగా మలిచారు. పెద్ద సినిమాలకు ధీటుగా ఈ సినిమా రూపొందించడం జరిగింది.
Oh very good sir. Okay madam, మీరు చెప్పండి, ఈ మూవీ యొక్క ఎక్స్పీరియన్స్ మీకు ఎలా ఉంది? అటువైపు చూడండి.
నాకు చెప్పాలి అంటే పాపం నేనే ఆహ్, డైరెక్టర్ గారికి టైం ఇవ్వలేదు గానీ, నేను టైం ఇచ్చుంటే పాపం ఇంకో ఆయన two and half hours movie తీయడానికి రెడీగా ఉన్నారు.
Okay ఓకే
బట్ నాకైతే మాత్రం ఈ మూవీలో యాక్ట్ చేయడం మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది.
okay
It's a wonderful experiment నాకైతే మాత్రం ఇది మాత్రం.
ఓకే. ఈ మూవీలో మీ రోల్ ఏంటి అసలు?
అండ్
పర్టికులర్ మీ రోల్ స్పెషాలిటీ?
నా నా రోల్ స్పెషాలిటీ అంటే నాది ఆహ్, మీకు ఆహ్, చెప్పాలి అంటే రంగస్థలంలో సమంత టైప్ అనమాట.
Okay okay okay
కొంచెం పల్లెటూరి అమ్మాయి, village character.
గడుసమ్మాయి,
బా
<laughs>
భావన ఆట పట్టించే మరదలు కరెక్ట్గా సూట్ అయింది.
ఓకే ఓకే.
అందుకే ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డు సాధించింది.
Oh that's nice, congrats ma'am. ఎలా ఉంది మీకు ఇలా అవార్డు తీసుకోవటం ఎలా ఉంది?
Thank you.
ఇంతకు ముందు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా?
ఇంతకుముందు అవార్డ్స్ వచ్చాయి గానీ, బట్ నేను ఇంత ఆహ్, ఇంటర్నేషనల్ అంటే మాత్రం అలా రాలేదు.
పెద్దది
సో, నాకు ఈ మూవీకి ఇంటర్నేషనల్ పరంగా అవార్డ్ రావడం అనేది నాకు చాలా హ్యాపీ అండ్ గర్వంగా కూడా ఉంది.
ఓకే
ఫస్ట్ థింగ్ నేనైతే శేషు గారికి స్పెషల్ thanks చెప్పాలి.
ఓకే. ఎలా వచ్చింది ఈ ఆపర్చునిటీ, ఎలా వచ్చింది మీకు?
సో నాకు ఈ ఆపర్చునిటీ మొగిలి గారు అండ్ సాయి గారి ద్వారా వచ్చింది.
ఓకే ఓకే
నాకు ఫస్ట్ వీళ్ళే పరిచయం. సో, వీళ్ళ ద్వారా నాకు ఈ ఆపర్చునిటీ రావడం అనేది జరిగింది.
ఓకే. ఇప్పటి వరకు యూట్యూబ్లో ఏమైనా మూవీస్ అలాంటివి చేశారు, షార్ట్ మూవీస్ అలాగా?
ఆ! నేను త్రీ ఇయర్స్ నుంచి మూవీస్ చేస్తూనే ఉన్నాను. ఎక్కువగా short movies ఎక్కువ చేస్తూ ఉంటాను.
Okay okay okay
ఆహ్, 'మాయ', 'మౌనం', 'అమ్ము' రీసెంట్‌లీ ఆహ్, లేడీస్ గురించి ఒక 'అమ్ము' అని సినిమా తీయడం కూడా జరిగింది.
okay
so, అది మన khammam లో కూడా వేశారు ఆ మూవీని.
ఈసారి మంచి పేరు
okay
yes.
వచ్చింది అమ్ము లఘు చిత్రానికి కూడా.
okay. సరే, నెక్స్ట్ బిగ్ స్క్రీన్కి వెళ్ళే ఆలోచనలు ఏమైనా ఆఫర్స్ అలా వస్తున్నాయా?
ప్రెజెంట్ అయితే వస్తున్నాయి.
ఓకే
సో, ఇప్పుడు ప్రిపరేషన్ మొత్తం దాని మీదే ఎక్కువగా డిపెండ్ అయింది.
ఓకే
ఎక్కువగా ఈసారి బిగ్ స్క్రీన్‌కే ట్రై చేస్తున్నాను.
ఓకే. సరే, డైరెక్టర్ గారు ఎలా ఎలా ఉన్నారు? అంటే ఈ మూవీ తీసేటప్పుడు డైరెక్టర్ గారు మీకేమైనా నేర్పించడం, లేదంటే మీరు ఆయన నుంచి ఏమైనా నేర్చుకోవటం, మీరు ఆయనకు నేర్పించడం అలాంటివి ఏమైనా?
మొత్తం ఇలా ఇలాంటివన్నీ జరిగినాయి అసల. అసలు డైరెక్టర్ గారి గురించి చెప్పాలి అంటే, ఆయన దగ్గర నాకు నచ్చింది ఏంటంటే ఓపిక.
ఓకే.
ఎవరు ఎన్ని టేక్స్ తీసుకుంటున్నా గానీ, ఆయనలో అసల ఎలాంటి ఫీల్ అనేది ఆ!
సూపర్ పని రాక్షసుడు.
<laughs>
అది కరెక్ట్. పని రాక్షసుడు. మీరు ఎన్ని టేక్‌లైనా తీసుకోండి.
ఓకే.
నాకు పర్ఫెక్ట్‌గా రావాలి.
పర్ఫెక్ట్గా రావాలి అంతే.
అంతే. ఒకవేళ మనకేదైనా రాకపోయినా సరే ఆయన వెళ్ళి ఇలా ఇవ్వాలి, ఈ ఎక్స్‌ప్రెషన్స్ చెప్పాలి, ఎండింగ్ ఇలా క్లోజ్ చేయాలి అని చాలా బాగా నేర్పించారు.
ఓకే ఓకే.
అండ్ లాస్ట్‌లో అయితే పాపం ఆయనకి నేనైతే చాలా టార్చర్ చూపించాను. సార్ టైం అయిపోతుంది. ప్యాకప్ చెప్పేద్దామా?
<laughs>
ఎన్ని డేస్ చేశారు మీరు మొత్తం షూటింగ్?
మాది టూ డేస్‌లో అయిపోయింది. టూ డేస్‌లోనే షూటింగ్ అయిపోయింది మొత్తం కూడా.
ఓకే
సో, మార్నింగ్ నైన్‌కి స్టార్ట్ అయితే ఈవినింగ్ సెవెన్.
ఓకే.
టూ డేస్‌లోనే మొత్తం షూట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఒక ఒక రోజు ఒక నైట్ మొత్తం జరిగింది షూట్.
యెస్. అంటే నేను వచ్చేసరికి నైట్ వీళ్ళు మొత్తం చేశారు.
వన్ ఒక నైట్ అంతా.
ఓకే.
నాదొచ్చేసరికి నేను ఓన్లీ ఈవినింగ్ షూట్స్ అనమాట నాయి. రో టూ డేస్ కూడా first day evening, second day కూడా ఈవినింగ్.
అంటే శేషు గారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఒక ఫైవ్ డేస్ షెడ్యూల్ శేషు గారు వేస్తే అది త్రీ డేస్లో కంప్లీట్ చేస్తారు.
హ్మ్. ఓకే.
అంత పని రాక్షసుడు అనమాట. చాలా ఫాస్ట్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, ఆర్టిస్టులకి సౌలభ్యంగా ఉంటుంది.
ఓకే.
శేషు గారిలో ఉన్నటువంటి గొప్పతనం అది.
ఓకే. ఇప్పుడు ఈ మూవీ తీశారు. ఈ మీ మూవీని ఎందుకు చూడాలి? రీజన్ ఏంటి? అంటే ఒక పర్టికులర్ రీజన్ ఉంటుంది. ఇది తెలుసుకోవడానికి మీరు మా మూవీ చూడండి ఒక రీజన్ ఉంటుంది. అసలు ఎందుకు చూడాలి మీ మూవీ అని అనుకుంటున్నారు?
అంటే కల్లూరు అప్పయ్య మూవీ చూడాలంటే అన్ని అంశాలు ఉన్నాయి అందులో.
ఓకే.
కమర్షియల్ ఉంది, మూఢనమ్మకాలు నమ్మొద్దు అని ఉంది. అంటే ఒక చైతన్యం పరిచేటువంటి గ్రామీణ నేపథ్యంలో ఉన్న ప్రజల్ని చూపించడం జరిగింది.
ఓకే.
అలానే రాజకీయ నాయకుల వాళ్ళ తీరుతెన్నులు, వాళ్ళ విధి విధానాలని కళ్ళకు కట్టినట్టు స్పష్టంగా వివరించడం జరిగింది. నవ్వుకోవడానికి కామెడీ ఉంది.
ఓకే.
అంటే ఆ పాత్రలు సమాజంలో సమాజాన్ని ప్రతిబింబించే విధంగా కల్లూరు అప్పయ్య పాత్రలు ఉంటే, అంతకంటే ఎక్కువగా సమాజంలో ఉన్న పాత్రలే మన చుట్టూ ఉన్నాయి. మనం సినిమా చూస్తున్నాం కాదు, ఇది ఇది నిజం, మన ఇంట్లో జరుగుతున్నది అన్నట్టుగా సంక్రాంతి మూవీ కూడా ఉంది.
మన ఇంటి పక్కన జరుగుతుంది. ఓకే. ఓకే.
అంటే ఇంట్లో పిల్లలు సెల్ ఫోన్లకు బానిసై ఎలా తల్లిదండ్రులు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా యజమాని, నేటి పరిస్థితుల్లో యజమాని, కుటుంబాన్ని పోషించే యజమాని పడే ఆ తపన, ఆ బాధ కుటుంబం కోసం పడుతుంటే వాళ్ళు ఈయన్ని పట్టించుకోరు.
ఓకే.
అదే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథలు ఆ యజమాని తండ్రిలాగా భావిస్తే, ఇక్కడ అందరూ ఉన్న అనాథేమో తండ్రి అవుతాడు, అనాథలు ఉన్నటువంటి అతనేమో నిజమైన తండ్రి అవుతాడు.
ఆ! నిజమైన తండ్రవుతాడు.
ఈ నేపథ్యంలో సంక్రాంతి షార్ట్ ఫిల్మ్ రూపొందించడం జరిగింది.
ఓకే.
ఒక అద్భుతమైనటువంటి వాస్తవాన్ని ప్రతి ఇంట్లో నా నే ఎవరైనా చూస్తే తండ్రిగా ఇది నా కథే, నేనే ఇలా ఉన్నాననేటట్టు ప్రతిబింబించడం జరిగింది.
హ్మ్. ఓకే.
అలా మంచి అంశాలతో ఉన్నాయి కాబట్టి అందరూ చూడవలసినటువంటి చిత్రాలు అవి.
ఓకే.
ఇది ఊహించి రాసినవి కాదు, కళ్ళ ముందు కనపడే నగ్న సత్యాలు, నిజాలు.
ఓకే. ఇది ఈ రోజుల్లో మాక్సిమం జనాలు ఓటీటీలో వాటిలో ఎక్కువగా చూస్తున్నారు మూవీస్. మీరు తీసి యూట్యూబ్‌లోకి వేశారు. ఎంతవరకు జనాలకి రీచ్ అవుతుంది ఈ మూవీ అని మీరు అనుకుంటున్నారు?
ఈ మూవీస్ ఏంటంటే ఒకరు ఎవరైనా ఒక్కరు చూస్తే చాలు, మౌత్ టాక్ ద్వారా ఇంకోటి ఇంకా ఇంకా చూడండి బాగుంది, ఇందులో మంచి కం కంటెంట్ ఉంది, వాస్తవంగా చాలా బాగుంది అని వాళ్ళే ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. ఓకే. అదే మీకు వేరే ప్రచారం అవసరం లేదు.
అవసరం లేదు.
చూసిన ఒక ఇద్దరు ముగ్గురు ప్రజలు చాలంటారు, అంతేనా?
చూసిన ప్రతి ఒక్కరూ నలుగురికి ఐదుగురికి చెప్పడం జరిగింది. అందుకనే ఇంత సక్సెస్ అయింది, ఇన్ని అవార్డ్స్ రావడం జరిగింది.
ఓకే. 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 ఈ మూవీ తీస్తున్నప్పుడు మీరేమైనా ఆహ్, సమస్యలు ఎదుర్కొన్నారంటే ఎవరి నుంచైనా ఒత్తిడి కానీ సమస్యలు అలాంటివి మీరేమైనా ఎదుర్కొన్నారా ఈ మూవీ తీసే టైంలో? ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంటుంది. ఆహ్, ఈ మూ ఏ మూవీ అయినా తీసేటప్పుడు ఉంటుంది. మీరు అలాంటి సమస్యలు ఏమైనా ఎదుర్కొన్నారా?
అంటే ఇక్కడ అందరూ టీము, ముఖ్యంగా శేషు గారు, హీరో కిషోర్ బాబు, హీరోయిన్ మహేశ్వరి గారు, నేను, అలాగే ఒక అద్భుతమైనటువంటి నటుడిని మేము కోల్పోవడం జరిగింది.
హ్మ్.
ఈ ఇందులో మోహన్ రావు గారని, పతాని మోహన్ రావు గారని ఒక మంచి క్యారెక్టర్ వేశారు.
హ్మ్. Okay.
వారు చూడకుండానే ఈ Cinema రిలీజ్కి ముందే చనిపోవటం బాధాకరం.
Okay. Okay.
వారు ఉండుంటే ఇంకా మేము సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా, రిచ్గా జరిగేవి.
Okay.
అట్లా అదొక బాధాకరమైన సంఘటన.
Okay.
అలాగే ఎర్రన్న పాత్రధారిగా చెరుకుమల్లి వెంకటేశ్వరరావు గారు చాలా అద్భుతమైనటువంటి క్యారెక్టర్ వేశారు వారు.
హ్మ్. ఓకే.
చాలా అంటే చాలా, ఎలా అంటే మనకి ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు ఉన్నారు కదా, వారిని స్ఫూర్తిగా తీసుకొని డైరెక్టర్ గారు రాశారు కల్లూరు అప్పయ్యలో.
ఓకే.
అద్భుతమైనటువంటి అట్లా ప్రతి ఆర్టిస్ట్ని మనం చెప్పుకోవాలి.
ఈ స్టోరీ ఎవరండి? ఎవరు స్టోరీ రాసింది?
అంటే కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం కొత్తపల్లి శేషు గారు, మొత్తం వారే.
there దర్శకత్వం మొత్తం కొ- ఓకే. ఓకే.
కో డైరెక్టర్గా రవితో పనిచేయటం జరిగింది.
ఓకే.
మరొక అద్భుతమైనటువంటి టెక్నీషియన్ ఉన్నారు, డిఓపి, ఎడిటింగ్, డిఐ మన ఉదయ్, పాల్వంచ చెందిన ఉదయ్, అద్భుతమైనటువంటి టెక్నీషియన్.
హ్మ్. ఓకే. ఓకే.
వీళ్ళందరూ సమిష్టి కృషితో ఈరోజు సక్సెస్. దాని మెయిన్ భాగం కెప్టెన్ కొత్తపల్లి శేషు గారు.
ఓకే. ఈ సక్సెస్ అంతా మీ డైరెక్టర్ గారికే ఇస్తున్నారైతే?
ఆ టీము మరి అంతే కదా, అతను లేనిది మేము లేము కాబట్టి శేషు గారికే క్రెడిట్ దక్కుతుంది.
ఆ! Of course. ఓకే. మీరు ప్రమోషన్స్ ఎలా చేసుకున్నారు ఈ మూవీకి? మీకు khammam khammam వాళ్ళ నుంచి ఏమైనా సపోర్ట్ అలా ఏమన్నా ఉందా?
khammam లోకల్ నుంచి మీడియా సపోర్ట్ బాగా ఉంది, పత్రికల సపోర్ట్ చాలా బాగుంది.
ఓకే. ఓకే.
అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళు సెండ్ చేయటం, ఫార్వర్డ్ చేయటం ఇలా జరిగింది.
ఓకే. ఫార్వర్డ్ చేసుకోవటం. ఓకే.
అందువల్ల అందరి సంపూర్ణ సహకారం ఉంటేనే అది సక్సెస్ అవుతుంది.
ఆఫ్ కోర్స్ అది నిజం. ఓకే మ్యామ్, మీ పేరు?
వైదేహి అండి.
ఓకే మేడం, మీరు ఏ మూవీలో, ఏ మూవీ?
నేను సంక్రాంతి మూవీలో చేశాను.
Sankranti are? Okay.
Mogili గారికి వైఫ్ క్యారెక్టర్.
ఓకే.
గయ్యాలి వైఫ్.
Oh!
హ్మ్.
But చూస్తే అలా కనిపించట్లేదు, చాలా సాఫ్ట్ గా ఉంటున్నారు. క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయారా?
క్యారెక్టర్‌లో టోటల్‌గా ఏంటంటే ఆల్‌మోస్ట్ నాకు అవే ఇస్తున్నారు.
Oh!
<chuckles> ఎక్కడ ఏది చేసినా కూడా నేను బయట టీవీలో చేస్తున్నాను.
Okay.
వాళ్ళు అవే ఇస్తున్నారు. ఏకంగా మా డైరెక్టరు శేషు గారు khammam సూర్యకాంతం అని కూడా పెట్టారు.
Oh, that's great.
<chuckles> అయితే ఇందులో మొగిలి గారి వైఫ్ క్యారెక్టర్ ఇచ్చాను.
Okay.
చాలా బాగా వచ్చింది.
Okay.
First time Kalluri అప్పయ్యలో కూడా ఉండాలి.
సబ్జెక్ట్ ఏంటి అసలు ఆ సంక్రాంతి మూవీ అనేది?
వైఫ్ అంటే ఒక వైఫ్ ఎలా ఉంటే ఆ ఫ్యామిలీ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఏంటి?
హ్మ్.
మంచైనా చెడైనా.
మంచైనా, చెడైనా వైఫ్ మీదే ఆధారపడుంది. పిల్లలు గానియండి, హస్బెండ్ గానియండి, పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారు? ఈ మొబైల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎలా మారిపోయారు?
ఆ!
టీవీలు ఎలా మార్పు మార్పు చేశాయి?
ఓకే. కంప్లీట్ ఫ్యామిలీ అన్నమాట.
ఫ్యామిలీ ఓరియెంటెడ్ అనమాట కంప్లీట్‌గా.
ఓకే. That's nice. ఆ!
అటు వచ్చేసి మళ్ళీ వృద్ధాశ్రమంలో కొంచెం ఆళ్ళు ఎలా ఉన్నారు? ఫ్యామిలీలో ఒక వైఫ్ వల్ల వీళ్ళు ఎలా ఉన్నారు?
హ్మ్.
ఇదంతా ఫ్యామిలీ ఓరియెంటెడ్ ఎక్కువగా.
ఓకే. ఓకే.
ఒక వైఫ్ వల్ల ఫ్యామిలీ ఎలా తయారైపోయిందసలు?
ఓకే.
ఆవిడ మంచిగా ఉంటే మంచిగా ఉంది.
మంచిగా ఉంటుంది.
లేదా ఆవిడ వ్యసనాలకి కొన్నిటికి టీవీకి గాని, మొబైల్‌కి గాని ఎలా బానిసయ్యారో, ఫ్యామిలీ ఎలా పాడైపోయింది అన్నది చివరికి హస్బెండ్‌ని గూడా.
ఓకే. That's nice. ఇంతకు ముందు ఇంతకు ముందు ఏమైనా మూవీస్ చేసారా మీరు?
ఆ! లేదండి. మూవీస్ ఏం లేదు. జస్ట్ ఆహ్, చిన్న చిన్న shorts, web series, short movies, short films ఇలా చిన్న చిన్నవి.
Okay. Okay. Okay.
Movie పరంగా ఓటీటీ మూవీ శేషు గారి ఆధ్వర్యంలో చేశాను.
ఓకే. That's ఓటీటీకి అలా సార్ తోటే ఎంట్రీ ఇచ్చేసారనమాట.
అవును. <chuckles>
ఇంకా ఫ్యూచర్‌లో ఇంకేమైనా ఛాన్సెస్ ఉన్నాయా అండి?
హ్మ్. ఉన్నాయి మేడం.
ఓకే.
వస్తున్నాయి. ఆఫర్స్ వస్తున్నాయి.
ఆ!
కొంచెం ఇవన్నీ కొంచెం టార్గెట్ పెట్టుకోలేదు నేను.
అదేలెండి.
వేరే వాళ్ళకి మాటిచ్చున్నాను.
ఓకే.
ఫస్ట్ నేను ఎంటర్ అవ్వడానికి కారణం గూడా మొగిలి గారే.
ఓహ్!
<chuckles> ఆహ్, మా
<laughs>
సడన్ సర్ప్రైజ్గా
హస్బెండ్ ఫ్రెండ్ సడెన్ సర్ప్రైజ్‌గా ఒక వేరే ఛానెల్‌లో వైడీటీవీ ఛానెల్‌లో ఎంటర్ చేశారు నన్ను.
ఓకే. హ్మ్.
దాని ద్వారాగా శేషు గారికి అసలు ఫస్ట్ నేను ఈ అప్ అప్పయ్య ఉండాల్సిందే.
ఆ!
కానీ కల్లూరు అప్పయ్యలో మిస్ అయిపోయాను జస్ట్.
ఓహో!
కొంచెం వేరే పర్సనల్ ప్రాబ్లమ్స్.
ఇప్పుడు అడిగారు కానీ కుదరలేదు.
ఓకే.
కుదరలేదు.
హ్మ్.
జస్ట్ ఇగ ఈ సంక్రాంతి అయినా చేయాలి వైదేహి గారు అని చెప్పేసి ఇగ శేషు గారు, మొగిలి గారు కూడా పట్టుబట్టారు.
హ్మ్. ఓకే.
ఇక టూ డేస్ మేము లొకేషన్‌కి వెళ్ళి చేసుకోవాల్సొచ్చింది అక్కడే ఉండిపోయి.
ఓకే. ఈ సినిమా చేస్తున్నప్పుడు ఆహ్, డైరెక్టర్ గారి దగ్గర నుంచి మీకొచ్చిన సపోర్ట్ ఎలా ఉంది?
<chuckles> చాలా బాగా సపోర్ట్ చేశారు మేడం.
ఓకే.
డైరెక్టర్ గారు గానియండి, కో ఆర్టిస్ట్, ప్రొడ్యూసర్ గారు,
ప్రొడ్యూసర్ గారు గుజ్జారి శ్రీధర్ గారు, సుమన్
ఆ!
శ్రీధర్ గారు.
టీవీ కొత్తగూడెం గుజ్జారి శ్రీధర్ గారు ఈ అంటే ఈ చిత్రం రూపొందటంలో ద దర్శకుల కంటే ముఖ్యంగా గుజ్జారి శ్రీధర్ గారి పాత్ర ఎక్కువ ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే వారికి సబ్జెక్ట్ బాగా నచ్చింది. శ్రీధర్ గారికి బాగా నచ్చి పట్టుబట్టి మరీ ఈ సబ్జెక్ట్ తీయటం, శ్రీధర్ గారికి కూడా బెస్ట్ ప్రొడ్యూసర్గా ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది దీనికి.
హ్మ్. ఓకే. Oh! That's great.
ఇంకా గొప్ప చాలా హ్యాపీ ఏంటంటే అంత నమ్మకంతో శ్రీధర్ గారు నిర్మించటం వల్ల తన పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాకుండా ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది,
Okay. ఫ్యామిలీ ఓరియెంటెడ్ కాబట్టి ఆటోమేటిక్‌గా జనాల్లోకి తొందరగా వెళ్ళింది.
వెళ్ళింది.
ఆ!
అవార్డ్స్ రావటం కూడా గ్రేట్ కదా, ఎన్నో ఎంట్రీలు వస్తాయి, అది కూడా ఇంటర్నేషనల్ లెవెల్స్లో ఎంట్రీలు చాలా ఉంటాయి.
అది కూడా గ్రేట్. అవును. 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 అవును.
అట్లా తెలుగు విభాగంలో మనకు రావడం జరిగింది.
That's great.
అందుట్లో కూడా best actor, producer,
Okay.
Film.
screenplay, director అన్నీ వచ్చాయి.
Oh! ఓకే.
అట్లా
మీ ఎక్స్‌పీరియన్స్ మేడం?
మాకు అంటే నేను ఒక ఓటీటీ మూవీ ఫస్ట్ టైమ్ చేసినా గూడా, నేను నటించిన ఫస్ట్ టైమ్ నేను నటించిన దానికి ఈ అవార్డ్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఆ! ఓకే. <laughs>
చాలా అంటే చాలా. వాస్తవంగా ఏంటంటే నేనిప్పుడు ఇంటర్వ్యూకి గూడా మొగిలి గారు మేడం మీరు రావాలి అనంటే సడెన్‌గా వచ్చేసాను. వచ్చే సిట్యుయేషన్ లేకున్నా.
అదేలెండి. ఓకే.
ఆహ్, అది ఆ హ్యాపీ అన్నమాట. హ్యాపీ తోటి కూడా బాలేకపోయినా హ్యాపీగా రావాల్సొచ్చింది.
<laughs>
<chuckles> అలా ఫస్ట్ టైమ్ గదా! ఇంకా మనకి ముందు ముందు చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
Of course. Yeah!
మాకు మేము కలిసి నటించిన దానికి మా సహ ఆర్టిస్ట్‌లకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటిది మేము గూడా సాధించాలి.
ఓ మంచి చిత్రంలో
ఒక మంచి చిత్రంలో ఉన్నందుకు మేము గూడా వాళ్ళలాగా ఇంకా కొంచెం కష్టపడితే మాకు గూడా వాళ్ళలాగా వస్తదని <laughs> అట్లా ఇట్లా చాలా ఉన్నాయి మేడం.
Sure. Sure. తప్పకుండా. <laughs>
చేస్తున్నాము. చాలా ఆఫర్స్ గూడా ఉన్నాయి. ఇదంతా ఏంటంటే ఇటు మెయిన్‌గా నేను ఇందులో ఎంటర్ అవ్వడానికి మొగిలి గారు కదా మెయిన్ కారణం.
ఆ!
కాబట్టి తనకెప్పుడు ఎల్లవేళలా నేను రుణపడే ఉంటాను.
రుణపడి ఉంటారు.
<chuckles>
<laughs>
ముఖ్యంగా ముఖ్యంగా సార్ బాగా ఎంకరేజ్ చేస్తారు.
మా సార్
నాగభూషణం గారు తను తను district officer,
అది కూడా ఉండాలి. సపోర్ట్ ఉండాలి కదా.
officer.
Okay.
Government officer అయినా సరే తనలో ఉన్న టాలెంట్ ని గుర్తించి ఎంకరేజ్ చేశారు.
ఓ.
అది గ్రేట్, చాలా గ్రేట్.
అది గ్రేట్, నిజమే, అది కూడా నిజమే అసలు.
నేను ఆఫీసర్ని కదా, మా ఆవిడ బయటకు వెళ్ళొద్దనే తత్వం విడిచి మేడంకి మంచి టాలెంట్ ఉంది, ఆల్రౌండర్ తను.
అవును.
చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ కానీ కల్చరల్ బాగా ఉండేది. వారు తెలిసి ఆ, మంచి వాళ్ళని చూసి ఎంకరేజ్ చేద్దాం అనుకొని మాకు పరిచయం కావడం ద్వారా వారు బయటికి రావడం జరిగింది.
చెప్తారు చాలా చాలా ఎనీ టైము మిడ్ నైట్ అయినా నన్ను షూట్ లో వదిలిపెట్టొస్తారు.
ఓ గ్రేట్. ఆ సపోర్ట్ ఉండాలి ఫ్యామిలీ నుంచి కంపల్సరీ ఉండాలి.
వా- ఆ, ఆయన చాలా హస్బెండ్ కానీ మా పిల్లలు, మా పాపకి ట్విన్స్ బేబీస్, ఆ పిల్లలు ఇంట్లో ఉన్నా కూడా నన్ను కొత్తగూడెం టూ డేస్ పంపించారు ఈ షూటింగ్ పరంగా.
ఓ
ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే వైదేహి గారు కానీ మహి గారు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అండి వేరు వేరుగా భావించరు. ఒక ఫ్యామిలీగా, ఒక కుటుంబంగా ఉండటం వల్లనే అది సాధ్యమైంది.
ఓకే. హ్మ్. అది సాధ్యమైంది. యాహ్!
నేను హీరోయిన్ అని కానీ నేను ఆర్టిస్ట్ అని ఇట్లా ఈ భేదాలు మాలో ఉండవు.
అదే.
దీనికి మెయిన్గా అలా అందరం ఒక ఫ్యామిలీగా ఉండి ముందుకెళ్తా ఉన్నాం శేషు గారి ఆధ్వర్యంలో.
క ఒక టీమ్ వర్క్. ఓకే.
ఇది ఈ సక్సెస్కి మెయిన్ కారణం. అందుకే ఆడపిల్లలు భయపట్టాలు, షూట్కి రానంటారు, అర్ధరాత్రి అయినా మేము రావనేది వీళ్ళ నుంచి రావు అసలు.
హ్మ్. ఆ! అంటే ఈ రోజుల్లో కొంచెం సిట్యుయేషన్స్ అలాగున్నాయి.
లేదు.
పేరెంట్స్ కూడా అంత తొందరగా బయటికి పంపించట్లే.
ఆ!
ఫ్యామిలీ వాళ్ళు కూడా అవసరమా నీకు అది ఇది బయట బాలేదు అని కొంచెం సపోర్ట్ అనేది తక్కువగా ఉంది. ఆ సపోర్ట్ మీ టీమ్ అనేది కల్పించారనుకోండి, ఆటోమేటిక్‌గా ఇంట్లో వాళ్ళు కూడా దానికోసం ఒప్పుకుంటారు.
అలా ఉన్నది కాబట్టే మేడం. ఎందుకంటే మా టోటల్ ఫ్యామిలీ అంతా మొత్తం ఎంప్లాయీస్.
హ్మ్.
ఏంటి ఇందులోకెళ్ళావు, ఇందులోకెళ్ళావు. తర్వాత మా హస్బెండే నాకు కోఆపరేషన్ ఇచ్చినప్పుడు ఇంకొకళ్ళు మాట్లాడడానికి లేదు.
ఆఫ్‌కోర్స్ అది నిజమే. మనకి మెయిన్ ఎవరి ద్వారా సపోర్ట్ కావాలో వాళ్ళ ద్వారా వస్తే ఆటోమేటిక్‌గా ఇదయిపోతాము.
హ్మ్. అంతే. అసలిక వాళ్ళ హస్బెండే ఒప్పుకున్నప్పుడు మనమెందుకు అని చాలా మంది కూడా ఇగ డ్రాప్ అయిపోయారు.
అంతేగా. డ్రాప్ అయిపోతారిక.
ఇప్పుడు మా బ్రదర్ వాళ్ళు గాని ఎవరైనా ఎంప్లాయీసే.
ఆ!
ఆహ్, ఎవరు అనడానికి లేకుండా అయిపోయిందిప్పుడు.
ఓకే.
మెయిన్‌గా మొగిలి గారి మంచితనం. <chuckles> ఆయన, ఆయన పక్కన పంపించామంటే నాకు ఇంట్లో ఒక బ్రదర్ ఉన్నట్టు.
ఓకే.
ఇక అంత టోటల్ అలా ఒక సపోర్టింగ్‌గా చాలా మంచిగా అనిపిస్తది.
ఓకే.
ఇంకోటి రెండోది ఏంటంటే మన డైరెక్టర్ గారు శేషు గారు కూడా
కాబట్టి ఏది ఉండదు. హ్మ్.
హ్మ్.
చాలా విధి విధానాలు పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఓకే.
గౌరవ మర్యాదల్లో ఆయన చెప్పిన విధానాలన్నీ కూడా ప్రేమపూర్వకంగా ఉండటం వల్ల ఖచ్చితంగా అందరూ పాటిస్తారు.
హ్మ్. హ్మ్. ఓహ్! That's గ్రేట్ నిజంగా.
అట్లా.
ఆ సపోర్ట్ అనేది ఉంటేనే ఫ్యామిలీ వాళ్ళకి కూడా ధైర్యంగా ఉంటుంది.
ఆ, అట్లా.
ఇంట్లో మేడం జడ్జి గారైనా గూడా శేషు గారి మిసెస్ తను గూడా చాలా కోఆపరేట్ చేశారు.
ఆ.
ఓహ్! గ్రేట్.
మేడం జడ్జి గారు తను అంటారంట ఇంకా, అసలు నెక్స్ట్ మూవీకి గూడా వైదేహి గారిని పెట్టారు.
హ్మ్.
చాలా బాగా చేశారు ఆవిడ. ఆ!
మీకు విషయం తెలుసా, మాకు నైట్ షూట్ లేట్ అయితే
<chuckles>
హ్మ్.
తనే స్వయంగా వంట చేసి మా అందరికి భోజనాలు
పెట్టారు.
ఓహ్!
వడ్డించి మరీ తినిపించారు.
గ్రేట్ అసలు. అదే కదా!
తినిపించారావిడ.
ఆ, అట్లా
ఆ!
చాలా బాగా.
భానుమతి గారు ఆ, ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్ వెనక వారి కనపడని కష్టము కృషి ఉంది.
హ్మ్. కష్టం ఉంది. ఆ!
గొల్లపూడి భానుమతి గారు చాలా వారికి కూడా మేము మా టీం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అంత సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు.
యాహ్! Sure. Sure. Okay sir. ఈ మూవీకి అవార్డ్స్ వచ్చిన తర్వాతకి మన khammam ప్రముఖుల నుంచి, khammam జ- ప్రజల నుంచి మీకు ఎలాంటి అభినందనలు వచ్చాయి?
ఆ, చాలా నిజంగా khammam కళాకారుల గుమ్మం అని ఒక నానుడు ఉంది కదా.
అవును.
అంతేకాకుండా ఖమ్మంలో కళారంగానికి చేయూతనిచ్చే ప్రముఖులు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళకి మనం ఈ విషయం తెలిపామో చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ముఖ్యంగా చెప్పాలంటే మిత్రా గ్రూప్ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త కురువెల్ల ప్రవీణ్ గారు స్వయంగా ఫోన్ చేసి చాలా అభినందించారు.
ఓకే. ఓ
ఎందుకంటే ప్రవీణ్ గారు కొత్తపల్లి శేషు గారికి సీనియర్ చదువుకునే రోజుల్లో.
ఓకే.
కళలన్న కళల పట్ల, కళాకారుల పట్ల ప్రవీణ్ గారు ఎప్పుడు ముందుంటారు ఎంకరేజ్ చేయటంలో. అట్లానే ప్రముఖ వైద్యులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ గారు, వారు కూడా కళలు కళాకారులు అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఇట్లా అవార్డులు వచ్చినాయి అని తెలియగానే వారు కూడా చాలా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా మన ప్రముఖ న్యాయవాది జల్లా లక్ష్మీనారాయణ గారు, వారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి అదేవిధంగా ఇట్లా ప్రముఖులందరూ చాలామంది సీనియర్ రంగస్థల నటులు, దర్శకులు కాంతేశ్వరరావు గారు ఉన్నారు.
ఓకే.
వారైతే అసలు ఆయనకు వచ్చినంత ఆనందంగా
అదేలేండి, ఒక కళాకారుడికి వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు.
అంత హ్యాపీగా వారు ఫీల్ కావటం జరిగింది.
అవును.
ఇట్లా చెప్పుకుంటా పోతే ఏంటంటే చాలామంది నెల వెన్నెల As Kumar గారు, వారు కూడా నాకు వాట్సాప్లో చక్కగా శుభాకాంక్షలు పెట్టడం జరిగింది.
Okay. Okay. ఓకే. Okay.
ఇలా చాలామంది ప్రముఖులందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
Okay. Okay.
ఇంకా ముఖ్యంగా మన ఫ్యామిలీ మెంబర్స్తో పాటుగా నేను నేను చదువుకున్న నా క్లాస్మేట్స్ ఉన్నారు. నేను బీఈడి చేసిన వాళ్ళు అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, అంటే మాతో పాటు బీఈడీ చేసిన ఆర్టిస్ట్కి ఇంత అవార్డు రావడం అని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అదే.
మా గురువు గారు అమెరికాలో ఉంటారు, పాషా గారు అని, ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చెప్పారు.
ఓకే.
అలాగే నేను బీఈడీ చేసేటప్పుడు దత్తమాత అని మా లెక్చరరే నన్ను కొడుకులా చూసుకునేది, లక్ష్మీ మేడం, వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
నాతో పాటు బీఈడీ చేసిన మా ఫ్రెండ్స్ అందరు, ముఖ్యంగా సైదులు గారు, నర్సయ్య, అలాగే నర్సన్న, విష్ణు, అలాగే మన జయంతి గారు, మాలతి గారు, ఇట్లా మా మా లిస్టు చెప్పుకుంటా పోతే చాలా చాలా మంది కూడా నాకు మెసేజ్లు, ఫోన్ చేశారు.
ఓకే. చాలా లిస్ట్ చాలా ఉంటుంది. ఓకే.
అంటే ఏమవుతుందంటే పాతికేళ్ళుగా కళారంగంలో ఉన్నప్పుడు ఏం సాధించాడు వీడు అనే ఒక డౌట్ని ఇలాంటి అవార్డ్స్, రివార్డ్స్ ఇవన్నీ కూడా మనం నమ్ముకున్న కళ పట్ల ఒక ఒక గౌరవాన్ని తీసుకొచ్చి పెడతాయి అన్నమాట.
అవార్డ్స్. అవును. ప్రూవ్ చేస్తాయి. ఆ ప్రతిఫలం అనేది కనిపిస్తుందన్నమాట.
ఇట్లా
ఓకే మేడం, నెక్స్ట్ మీరు, మీకు ఎలాంటి స్పందన వచ్చింది మీరు ఈ అవార్డు గెలుచుకున్న తర్వాతకి?
ఫస్ట్ అయితే అసలు నాకు ఈ అవార్డు వచ్చింది అనగానే ముందు నిజమేనా? నాకు నిజంగా వచ్చిందా?
ఎగిరి గంతేసావా?
<laughs> డౌట్ వచ్చింది.
అంటే మీరే నమ్మలేకపోయారా?
ఫస్ట్ అయితే నిజంగా నేను నమ్మలేకపోయాను.
Okay.
తర్వాత చూసుకున్నా, ఆ! అవును వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో, ఇదే విషయం మా వాళ్ళకి చెప్తే, అంటే khammam అందరికీ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోన్‌లు చేయడం, ఆహ్, పర్సనల్‌గా వచ్చి కలవడం ఆహ్, ఇవన్నీ జరిగినాయి.
Yeah! ఓకే.
అండ్ ఈ విషయం మా వాళ్ళకి తెలిసేసరికి వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్యాపీగా ఫీల్ అయ్యారా? షాక్ అయ్యారా ఫస్ట్?
ముందు హ్యాపీగానే ఫీల్ అయ్యారు.
మీలాగా?
ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ అవార్డ్ కాదు కదా!
ఓకే.
సో, ఇంతకుముందు అవార్డ్స్ వచ్చాయి. బట్ ఇంటర్నేషనల్ పరంగా వచ్చింది అంటే వాళ్ళు నిజంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆ! హ్మ్. ఓకే.
ఆహ్, ఫస్ట్ వాళ్ళకొక అభిప్రాయం అనేది ఉండేది. ఇండస్ట్రీ అవసరమా ఆడపిల్లవి అది ఇది అనేవాళ్ళు.
ఓకే.
సో, నాకు ఇలా స్టెప్ బై స్టెప్ నేను కొంచెం గ్రో ఆన్ అవుతూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే.
సో, నన్ను కొంచెం ఈ ఈ లైఫ్‌లో ఉంటాను అంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు.
యాక్సెప్ట్ చేశారు.
ముఖ్యంగా మాకు అవార్డ్స్ వచ్చిన తర్వాత చాలామంది ఫోన్లు చేసి వాళ్ళు ఎంత ఆనందాన్ని మాతో పంచుకుంటాం, రియల్లీ గ్రేట్.
హ్మ్.
khammam కళాకారుల గుమ్మం అన్నారు కదా, ఖమ్మంలో కళలను ప్రోత్సహించే ప్రముఖులు, కళా పోషకులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వారిలో మిత్రా గ్రూప్ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త కురువెల్ల ప్రవీణ్ గారు చాలా హ్యాపీగా మమ్మల్ని అభినందించారు.
ఓకే.
అలాగే ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ గారు చాలా చాలా ఎంకరేజ్ చేశారు.
ఓకే.
అట్లాగే నా సొంత అన్నయ్య, మార్కెట్ శాఖలో ఒక ఉన్నత అధికారిగా పనిచేస్తున్నటువంటి రుద్రాక్షల మల్లేశం గారు, ఆయనైతే తనకొచ్చినంత ఆనందంగా Feel అయ్యి చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది.
ఓకే. Okay. Okay.
అదేవిధంగా ప్రముఖ న్యాయవాది జల్లా లక్ష్మీనారాయణ గారు, వారు ఎప్పుడూ వెన్నంటి ఉండి ప్రోత్సహించే మంచి కళా పోషకులు, వారు హ్యాపీగా ఫీల్ కావటం.
Okay. Okay.
అలాగే ప్రముఖ నటులు, దర్శకులు కాంతేశ్వరరావు గారు, అసలు శేషు గారన్న అంటే కాంతేశ్వరరావు చాలా ఇష్టం, నేనున్న అలాగే మా టీంని వారు విపరీతంగా పోవటం జరిగింది.
Okay.
అంటే ఈ ఇంతమంది ప్రముఖులందరి ప్రశంసలు పొంది పొందటం వల్ల ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులు, మంచి మంచి ప్రాజెక్టులు చేయాలని ఒక తపనతోటి ముందుకెళ్తూ ఉంటాం అన్నమాట.
Okay sir. All the best. All the best to your team. <chuckles> Entire team.
Thank you Suman T V Khammam, thank you, thank you so much.
Thank you. హ్మ్.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సుమన్ టీవీ khammam వారికి మా టీం తరపున, అంటే కల్లూరప్పయ్య మరియు సంక్రాంతి,
Sankranti.
Okay. <laughs> Thank you sir.
ధన్యవాదాలు.
Thank you. Khammam కళాకారులకు ఇటువంటి అవార్డు దక్కడం చాలా సంతోషంగా ఉంది. సుమన్ టీవీ తరపున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను.